Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం కోడిగుడ్డు వేపుడిని ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. నూనె 3 టేబుల్ స్పూన్స్, పోపు గింజలు కొంచెం ఎక్కువే వేసుకొని టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేసుకోండి. కరేపాకు ఒక రెమ్మ కట్ చేసి పెట్టుకుంది వేసుకోండి. పసుపు కొంచెం, పచ్చిమిరపకాయలు 3 చిన్నవిగా కట్ చేసి పెట్టుకోండి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత పెద్దుల్లిపాయలండి, మీడియం సైజ్ 2 సన్నగా కట్ చేసి పెట్టుకున్న వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోండి. టేస్ట్కి సరిపడ సాల్ట్ మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. మూత పెట్టుకొని 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలండి. మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. ఇదిగోండి, బాగా మగ్గింది. ఇప్పుడు 4 ఎగ్స్ని తీసుకొని పగలగొట్టి వేసుకోండి. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఈ ఎగ్గు పచ్చిదనం పోయే వరకు ఫ్రై అవ్వాలండి. మిక్స్ చేసుకుంటూ ఉండండి, లేదంటే మాడిపోద్ది. ఇది హెల్దీ ఫుడ్ అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు చిన్నులపాయ కారం అండి, 2 స్పూన్స్ చిన్నులపాయ కారం నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టానండి, మీకు డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, కోడిగుడ్డు వేపుడు రెడీ అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఈ విధంగా వేపుల్లోకి చిన్నులపాయ కారం వేయటం వల్ల ఎంతో టేస్ట్గా ఉంటుందండి. అంతే, ఎంతో రుచికరమైన కోడిగుడ్డు వేపుడు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.